హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే ముంబై స్టైల్ వడాపావ్ని ఇంట్లోనే కొన్ని ఈజీ స్టెప్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. టేస్ట్ మాత్రం బయట దానికంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ప్రాసెస్ కొంచెం పెద్దదైనా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, ప్రతిసారి చేసుకొని తింటారు. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులోకి హాఫ్ కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ వాముని చక్కగా నలిపేసి వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక విస్కర్ని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని తీసుకొని బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఈ లోపల ఇంకో మిక్సింగ్ బౌల్లోకి ఉడకపెట్టుకున్న 2 ఆలూని వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారము, కొన్ని పుదీనా ఆకులు, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, కొంచెం పసుపు, ఒక అరచెక్క నిమ్మకాయని పిండేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక హాఫ్ టీ స్పూన్ పుట్నాలు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక 12 రెబ్బల వెల్లుల్లిని, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, ఒక చిన్న చింతపండు రెబ్బని ఇవన్నీ ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇంకో ప్లేట్ తీసుకొని మనం చేసి పెట్టుకున్న ఆలూ స్టఫ్ని ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసి, ఆయిల్ హై ఫ్లేమ్ మీద కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం చేసుకున్న పొటాటో బాల్స్ని ఈ బజ్జీ పిండిలోకి స్టఫ్ చేసి బజ్జీలాగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా అవి గోల్డెన్ కలర్లోకి రెడీ అయిపోతాయి. ఈ ఆలు బోండాల్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వడాపావును ప్రిపేర్ చేసుకోవటం కోసం పావుస్ని తీసుకొని ఒక పక్కన గ్రీన్ చట్నీని అప్లై చేయండి. చేసిన తర్వాత ఇంకొక పక్కన వెల్లుల్లి కారాన్ని ఇంకొక పక్కన అప్లై చేయండి.
చేసి మనం డీప్ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న ఆలు బోండాని దానిపైన పెట్టి లైట్గా ఇలా ప్రెస్ చేసి, మనం బోండాలు ప్రిపేర్ చేసేటప్పుడు లైట్గా ఇలా పూసలు పూసలుగా వస్తాయి కదండి, అవి ఉంటే వాటిని కూడా పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ని తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ స్టఫ్ చేసుకున్న మొత్తాన్ని అటు ఇటు వేయించుకొని సర్వ్ చేసేయటమేనండి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.